Myna Stories. ఐశ్వర్యకి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. అయితే ఆ పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళని, మంచి సంబంధమని రవి వాళ్ళకి తెలుస్తుంది. ఆ సంబంధం సొంత కూతురికి చెయ్యాలని రవి, మయూరి, నాగరాజు, కమల నిర్ణయించుకుంటారు. ఐశ్వర్యకి బదులుగా అష్టలక్ష్మిని పెళ్లి చూపుల్లో కూర్చోపెడతారు. ఇదేంటి ఈ అమ్మాయిని కూర్చోపెట్టారు? మేం ఫోటోలో చూసింది ఈ అమ్మాయి కాదు కదా. నిజమేననుకోండి, కాకపోతే ఈ మనవరాలి పేరు అష్టలక్ష్మి, చాలా మంచిది, అణుకువ కలది.
డిగ్రీ వరకు చదువుకుంది, చాలా తెలివైంది.
ఆ అమ్మాయి పేరు ఐశ్వర్య, తనకి వేరే సంబంధం చూస్తున్నాంలేండి.
మీకు ఎంత కట్నం కావాలన్నా ఈ అమ్మాయికైతే ఇస్తాం. కానీ మీరు ఆ ఫోటోలో చూసిన ఐశ్వర్యకైతే రూపాయి కట్నం కూడా ఇవ్వం. ఆలోచించుకోండి.
మరేం పర్వాలేదు, మీరిచ్చే కట్నము వద్దు, ఈ పిల్ల వద్దు. మేం ఫోటోలో చూసిన ఐశ్వర్యే మా ఇంటి కోడలు కావాలి అని భానుమతి గట్టిగా పట్టుబడుతుంది. ఎందుకంటే పెళ్లి చూపులకి రావటానికి ముందే తనకు తెలిసిన వాళ్ల ద్వారా ఆ ఊరిలో ఎంక్వైరీ చేసుకున్న ఆమెకి అందరూ ఐశ్వర్య గురించే మంచిగా చెప్తారు. అందువల్ల ఏ కట్న కానుకలు, లాంఛనాలు ఇవ్వరని తెలిసినా కూడా పట్టుబట్టి మరీ ఐశ్వర్యని కోడలిగా చేసుకుంటుంది. ఇంట్లో వారందరూ ఐశ్వర్య అదృష్టానికి కుళ్ళుకుంటారు. ఎన్నో ఆశలతో, ఊహలతో కొత్త కోడలిగా అత్తగారింట్లో అడుగుపెడుతుంది ఐశ్వర్య. భానుమతి నిద్రలేచేసరికి ఇల్లంతా నీటిగా ఇంట్లో పనులన్నీ చేసేసుంటాయి. అది చూసి చాలా సంతోషపడుతుంది అత్తగారు. హాల్లో కూర్చొని ఉన్న అత్తగారికి సొంటిపాలు తెచ్చి ఇస్తుంది ఐశ్వర్య. తీసుకోండి అత్తయ్యగారు. ఏంటమ్మాయి, పొద్దున్నే నేను సొంటిపాలు తాగుతానని నీకెలా తెలుసు? ఆయన్నడిగి తెలుసుకున్నాను అత్తయ్యగారు. పర్వాలేదే, తెలివైన దానివే, చలాకీగా ఉన్నావు. నీ పనుల్లో స్పీడ్ కూడా బావుంది, నీ పద్ధతులు బావున్నాయి. నాకు నచ్చావమ్మాయి. Thanks అత్తయ్యగారు. అది సరేగాని పొగిడానని నెత్తినెక్కి కూర్చోకు. అలా చేస్తే నాలోని కోపాన్ని చూస్తావు. జాగ్రత్తగా నడుచుకో, లేదంటే తాట తీస్తా. అత్తగారి బెదిరింపు మాటలకి కాస్త భయపడుతుంది ఐశ్వర్య. అలాగే అత్తగారు, జాగ్రత్తగా నడుచుకుంటాను. ఆ ఇంకో మాట, నువ్వెంత చక్కగా నడుచుకుంటే నేనంత చక్కగా చూసుకుంటాను నిన్ను. నా ప్రేమ ఎంత బావుంటుందో, తేడా వస్తే కోపం కూడా అంతే, తట్టుకోలేవు. అప్పుడే అక్కడికి వచ్చిన మూర్తి,
ఏంటే పొద్దున్నే టీచర్లాగా కోడలికి పాఠాలు నేర్పిస్తున్నావా?
మరి నేర్పాలి కదండీ, లేకపోతే తనకి మన పద్ధతులు తెలియవు కదా.
ఓహో, అదా సంగతి.
ఇంతలో మామగారికి కాఫీ తెస్తుంది ఐశ్వర్య.
మావయ్య గారు, కాఫీ తీసుకోండి.
Thanks అమ్మా కోడలా. ఇదంతా కొన్నాళ్ల మురిపమేనా లేక జీవితాంతం ఉంటుందా?
అర్థం కాలేదు మావయ్య గారు.
అదేనమ్మా, కొంతమంది కోడళ్ళు మొదట్లో అత్తమామల్ని వాళ్ల పద్ధతులతో తెగ మురిపిస్తారు. ఆ తర్వాత కొన్నాళ్లకి అసలు రంగు తేటతెల్లం చేసి వాళ్ళని మూర్చిపోయేలా చేస్తారు. అయితే నువ్వు అలా కాదు కదా అని.
కాదు మావయ్య గారు.
సరే, వెళ్ళి నా టాబ్లెట్స్ తీసురామ్మా.
అలాగే మావయ్య గారు అని ఐశ్వర్య టాబ్లెట్స్ తెచ్చి మామగారికి ఇచ్చి వంటగదిలోకి వెళ్ళి తన పని చూసుకుంటూ ఉంటుంది. అక్కడ అష్టలక్ష్మి ఇంట్లో, చచ్చా, మన మనవరాలి కోసం వరించి వచ్చిన అదృష్టాన్ని ఆ ఐశ్వర్య ఎగరేసుకుపోయింది.
ఏం చేస్తాం, దాని అదృష్టం అలా రాసిపెట్టుంది. అందుకే మంచి ఇంటికి కోడలుగా వెళ్ళింది.
అలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకటం అంటే కష్టమే. అలాగా, అసలు తప్పంతా మీదే. అంత మంచి సంబంధం అని తెలిసినప్పుడు దాని ఫోటో ఎందుకు పంపించారు వాళ్ళకి? మాకు వాళ్ళు పెళ్లి చూపులకి వచ్చే వరకు తెలీదమ్మా. వచ్చాకే మాటల సందర్భంలో వాళ్ళ కుటుంబం గురించి తెలిసింది. అందుకేనే వెంటనే పెళ్లి కూతురుగా నిన్ను మార్చేశాం కదా. కానీ ఆ భానుమతి మొండి మనిషి, అస్సలు మాట వింటేగా. ఐశ్వర్యనే కోడలిగా కావాలని పట్టుపట్టింది. నువ్వు కూడా చూసావుగా
ఇక అయిపోయిన దాని గురించి ఆలోచించి ఉపయోగం ఏముంది? నాకు తెలిసిన ఓ మంచి సంబంధం ఉంది, అది ఖాయం చేసుకుందాంలే
అని అనుకుంటారు. ఐశ్వర్య ఆమె భర్త రఘుతో, ఏమండి, అత్తయ్య గారిని చూస్తుంటే ఒక్కోసారి బాగానే ఉంటుంది, ఒక్కోసారి భయమేస్తుంది.
ఐశ్వర్య, మా అమ్మ పైకి అలా గడుసుగా ఉంటుంది గాని మనసు మాత్రం వెన్న.
అనాథనైన నాకు అత్తగారిల్లు కొత్త జన్మండి. నేను పెరిగిన ఇంట్లో దొరకని ప్రేమ ఆప్యాయత ఇక్కడ దొరుకుతుందని ఆశపడుతున్నాను
నువ్వు ఆశపడితే తప్పకుండా దొరుకుతుంది, నువ్వేం భయపడకు. సరే, నాకు కాస్త పనుంది, అలా బయటికి వెళ్ళొస్తాను.
అని రఘు అతని మొదటి భార్య సునీత ఇంటికి వెళ్తాడు.
సునీత, సునీత.
ఇన్నాళ్ల గుర్తొచ్చామా మేం మీకు? మన పిల్లల గురించి అసలు ఆలోచించారా? బాబుకి జ్వరం వచ్చిందని మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ నుండి సమాధానం లేదు.
సారీ సునీత, నా పరిస్థితి అలాంటిది. ఇప్పుడు ఎలా ఉంది బాబుకి?
బాగానే ఉందండి. పాప అయితే ప్రతిరోజు నిద్రలో మిమ్మల్నే కలవరిస్తూ ఉంది.
అలాగా, రేపు ఆదివారం నాకు సెలవే కదా, రేపంతా పిల్లలతోనే గడుపుతాను.
అసలు నేనంటే మీకు ఇష్టమేనా?
అలా అంటావేంటి సునీత, నువ్వు నా ప్రాణం.
మీరేం చెప్పినా పిచ్చిదానిలా ఊకొడుతున్నాను. అందుకే మీకు నేనంటే చులకన.
లేదు సునీత, నిజంగా నువ్వంటే నాకెంతో ప్రేమ. మన పిల్లల మీదొట్టు.
నిజంగా అంత ప్రేమే ఉంటే మన పెళ్లి విషయం, పిల్లల విషయం మీ అమ్మగారికి చెప్పేవారే కదా.
అమ్మో, మా అమ్మంటే నాకు చాలా భయం. ఆవిడ ముందు మాట్లాడాలంటే నాకు ధైర్యం చాలదు.
అందుకేనా మీ అమ్మ చెప్పినట్టు నేను పిల్లలు ఉండి కూడా మమ్మల్ని పట్టించుకోకుండా ఇంకో పెళ్లి చేసుకున్నారు?
ఏం చేయమంటావు, నా పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలాగా తయారైంది.
ఇలా ఎన్నాళ్ళని నేను అజ్ఞానంలో ఉండాలి?
సమయం వచ్చే వరకు తప్పదు, అర్థం చేసుకో.
నన్ను మోసం చేయరు కదా?
నేను ఎలాంటి వాడినో నీకు తెలియదా సునీత?
తెలుసు, కానీ ఒంటరి ఆడదాన్ని, నా భయం నాకుంటుంది కదా. నా వైపు అడిగేవాళ్లు లేరని, దిక్కులేని దాన్నని మోసం చేస్తే ఏం చేయగలను అని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు, నన్ను నమ్ము. మన పిల్లల సాక్షిగా చెప్తున్నాను. సరే, లేటైతే అమ్మకి అనుమానం వస్తుంది. రేపు వస్తాను కదా. ఇదిగో ఖర్చులకి ఈ డబ్బుంచు. పిల్లలు నువ్వు జాగ్రత్త.
అలాగేనండి
అన్నట్టు చెప్పటం మర్చిపోయాను, ఇదివరకిట్లా చీటికి మాటికి ఫోన్ చేయకు. ఐశ్వర్యకి డౌట్ వస్తే అమ్మకి చెప్తుంది. ఏదైనా అర్జెంట్ అయితే మెసేజ్ చెయ్యి.
అని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రతిరోజు ఆఫీస్ అయిపోగానే నేరుగా మొదటి భార్య ఇంటికి వెళ్ళి వారి యోగక్షేమాలు కనుక్కొని ఆలస్యంగా ఇంటికి వెళ్ళేవాడు. సెలవు రోజుల్లో కూడా ఆఫీసుందని చెప్పి సాయంత్రం వరకు మొదటి భార్య ఇంట్లోనే ఉండేవాడు. ఓ రోజు భానుమతి, ఏమిట్రా ఇది? అసలు నీకు పెళ్ళైందని గుర్తుందా? సెలవు దొరికే ఆ ఒక్క ఆదివారం రోజు కూడా ఆఫీసుందంటూ వెళ్ళిపోతున్నావు.
అంటే అమ్మా, కొత్త ప్రాజెక్టుల వల్ల కొంచెం వర్క్ బిజీగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు పనే కాదురా, భార్యను కూడా కాస్త పట్టించుకో.
ఒకప్పుడు ఒంటరివాడివి కాబట్టి ఎలా ఉన్నా సరిపోయింది. మేం కూడా అడ్డు చెప్పలేదు. ఇప్పుడు నీకోసం ఎదురు చూసే భార్య ఇంట్లో ఉంది. అయినా కూడా అలాగే అయితే ఎలా? ఆదివారాలు డ్యూటీ వెయ్యొద్దని మీ మేనేజర్కి చెప్పు
అలాగే అమ్మా, అడిగి చూస్తాను.
అని పిల్లిలా అక్కడ్నుండి జారుకుంటాడు. ఇలా జరుగుతూ ఉండగా ఓ రోజు కోడల్ని తీసుకొని ఓ ప్రముఖ ఆలయానికి వెళ్తుంది భానుమతి. అయితే అదే రోజు రఘు కూడా సునీత పిల్లల్ని తీసుకొని అదే గుడికి వస్తాడు. అమ్మాయి ఐశ్వర్య, దర్శనం బాగా జరిగింది కదా?
అవునత్తయ్య గారు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, కాసేపు అలా కూర్చొని వెళ్దాం అని గుడి ప్రాంగణంలో కూర్చుంటారు. అప్పుడే వాళ్ళకి మైకులో ఇంటి పేరుతో సహా రఘు పేరు, అతని సతీమణి సునీత పేరు అభిషేకం చేయిస్తున్నట్లు మైకులో చదవటంతో అది విని భానుమతి, ఐశ్వర్య ఆశ్చర్యపోతారు. విన్నావా ఐశ్వర్య, మైకులో వినిపించిన పేరు మన రఘుదులా ఉంది కదూ? అవునత్తయ్య గారు, నాకు కూడా అలాగే వినిపించింది. పద వెళ్ళి చూద్దాం అని ఇద్దరూ గబగబా గుడి లోపలికి వెళ్ళి చూడగా రఘు సునీత పక్కపక్కనే నిలబడి పూజ చేయించుకుంటూ ఉంటారు. వారి పక్కనే పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళని చూసి షాక్ అవుతారు. భానుమతి ఐశ్వర్యని చూసి రఘు కూడా బిత్తరపోయి ఉలుకు పలుకు లేకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.